హలో అండి అందరికీ. ఈరోజైతే నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలి, ఎలా తయారు చేసుకుంటే నెయ్యి ఎక్కువ వస్తుంది, వేస్టేజ్ అనేది తక్కువ ఎలా వస్తుంది అనేది అయితే మీకు చూపిస్తాను. ఇంకా తయారు చేసుకునే విధానం అయితే మనం ముందుగా ఫ్రిడ్జ్ నుండి అయితే ఒక అరగంట ముందే ఫ్రిడ్జ్లో నుంచి బయటే తీసుకోవాలి. పాలమీగడని తీసుకోవడం వల్ల మనకి థిక్నెస్ ఉంటుంది కదా పాలమీగడ, అది అనేది పోతుందండి. ఇప్పుడు ఇది మిక్సీ జార్ అయితే తీసుకొని మిక్సీ జార్లో మనం ఈ మిగడని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో తీసుకొని ఒక నిమిషం పాటు అయితే మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మనకు ఆ మిగడ అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు సాఫ్ట్గా అయ్యాక కూలింగ్ వాటర్ని యాడ్ చేసుకొని ఒక నిమిషము మిక్సీని ఆన్ చేసుకోవాలి. ఇలా ఆన్ చేసుకున్న తర్వాత మనకి కొంచెం పాలు వేరేగా సపరేట్గా వస్తుంది. ఒక బౌల్ అయితే తీసుకొని అందులో కూలింగ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కూలింగ్ వాటర్లో వేసుకోవడం వల్ల మనకి ఈ మిగడలో ఉన్న పాలు అనేది సెపరేట్గా అయిపోతుంది. మనం మరగబెట్టేటప్పుడు కూడా పాలు అనేవి కొంచెం లైట్గా ఉంటాయి కాబట్టి ఇంకా మరగడానికి కూడా టైం అనేది తక్కువగా తీసుకుంటుంది. ఇప్పుడు నేను చేస్తున్న విధంగా పాల మిగడని అయితే అలా అటు ఇటు కొంచెం ఇలా చేసుకోవడం వల్ల పాల్లో ఇది మిగడకున్న పాలు అన్నీ సపరేట్ అయిపోతుంది. చూడండి, పాల మిగడ ఇలా ఉంటుంది. ఒక బాండీ తీసుకొని థిక్నెస్ బాండీ తీసుకోవడం వల్ల మనకి పాలు ఈ మిగడ మరగబెట్టేది అనేది అడుగు అయితే అంటదండి. స్టీల్ ఇలా అయితే మిగ మొత్తం కింద ఏకం బ్లాక్గా అయిపోతుంది. ఇలా అయితే థిక్నెస్గా ఉంటుంది. మనకి కొంచెం పాలు అనేవి వేరే సపరేట్, వాటర్ లాంటివి సపరేట్ అయ్యింది కదా. ఇప్పుడు కొంచెం దీన్ని కలుపుతూ ఉండాలి. ఇలా కలిపాక చూడండి, మొత్తం అంతా వాటర్లా వచ్చేసింది. ఇలా కలుపుతూనే అయితే ఉండాలి. సిమ్లో పెట్టుకొని మొత్తం మరగబెట్టుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవడం వల్ల మనకి స్మెల్ అయితే మంచిగా వస్తుంది. మనం ఎందుకంటే చాలా రోజుల నుండి నిలవ పెడతాం కదా, ఆ నిలవ పెట్టడం వల్ల స్మెల్ అయితే మరిగేటప్పుడు బ్యాడ్ స్మెల్ రావడం అనేది జరుగుతుంది. అందువల్ల మనం ఈ కరివేపాకు రెమ్మలు వేసుకుంటే స్మెల్ అనేది చాలా బాగుంటుందండి.
కలుపుతూనే ఉండాలి. చూడండి, అలా నెయ్యి అనేది అలా పైకి అయితే తేలుతుంది. ఇంకా మొత్తం మరిగాక ఇలా కలుపుతూ లాస్ట్కి అయితే కలుపుతూ బాగా కలుపుతూ ఉండడం వల్ల అడుగైతే పట్టదు. ఇలా లాస్ట్లో సిమ్లో పెట్టుకొని చూడండి, లాస్ట్కి అయితే ఇంకా మొత్తం నెయ్యి అయితే మనకు వచ్చేసింది. వేస్టేజ్ అనేది చాలా తక్కువగా కనపడుతుంది. చూడండి, నేను తీసి చూపిస్తున్నాను. వేస్టేజెస్ అయితే అస్సలు ఏం లేదు. ఫుల్గా నెయ్యి అయితే మరిగిపోయింది. ఇంకా చల్లారాక ఫిల్టర్ అయితే చేసుకుందాం. చూడండి, మనకి ఎంత నెయ్యి అనేది ఎక్కువగా వచ్చింది. వేస్టేజ్ అనేది అస్సలు పడ్డం లేదు. ఇలా చేసుకోవడం వల్ల వేస్టేజ్ తక్కువ ఉండి నెయ్యి అయితే ఎక్కువ వస్తుంది. ఇంకా మన ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, వేస్టేజ్ అయితే చాలా తక్కువగా ఉంది.